ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ఇప్పటివరకు మనము తిరుప్పావై ఇరవై ఐదు పాశురాల వరకు అర్థంతో తెలుసుకున్నాము. ఈ ఇరవై నుంచి ఇరవై ఐదు పాశురాల్లో ఆ గోదాదేవి ఆ శ్రీకృష్ణ పరమాత్మతో శత్రువులందరూ కూడా నీ పరాక్రమణకు భయపడి నీకు ఓడిపోయారు. నిన్ను శరణుజొచ్చిన వారినందరినీ కూడా కాపాడుతావు. మేము మీ కోసం వచ్చాము, దయచేసి మాపై కరుణించుము, మేలుకొను స్వాము అని. అలాగే ఆ సూర్యచంద్రులు ఎలాగైతే ఉదయిస్తూ ఉంటారో అలాగే నీ కరుణా వాత్సల్యము మాపైన కురిపించు తండ్రి, మా కర్మబంధములన్నీ కూడా తీసివేయము, పైన దయచూపు దయచూపించు తండ్రి అని ఆ కృష్ణుని ఆ గోదాదేవి వేడుకుంటుంది. మా పైన కరుణ చూపించు, మీరు చూపించే ఆ కరుణతో మా కర్మబంధాలు ఆ కర్మలన్నీ కూడా మాకు తొలగిపోతాయి స్వామి. ఆ కర్మబంధము తొలగిపోతేనే కదా మాకు ముక్తి కలుగుతుంది, అప్పుడే కదా మేము చేరగలుగుతాము అని ఆ స్వామిని వేడుకుంటూ ఉంది. ఇలా ఈ విధంగా ఆ శ్రీకృష్ణ పరమాత్మని వేడుకుంటూ అలనాడు ఆ బలి వలన దుఃఖితులైన దేవతలను రక్షించుటకై త్రివిక్రముడవై మూడు లోకాలను కొలిచావు. సీతమ్మను అపహరించిన ఆ దుష్టుడగు రావణుని లంకను గెలిచిన ఆ శ్రీరాముడివి, ఆ ఓ ధీరుడివి. అలాగే నిన్ను చంపాలని వచ్చిన ఆ వత్సాసురుడనే ఆ రాక్షసుడిని నీవు సంహరించావు. నీ పాదాలకు మంగళము తండ్రి. ఇలా ఈ వీరగాథలన్నిటిని కూడా మేము నోరూరా స్తుతిస్తాము. దయచేసి మా అందరి కోసము బయటకి రండి, మాపై కృపను ప్రసాదింపుము అని ఆ స్వామిని ఆ గోపికలందరూ కూడా వేడుకున్నారు. నీవు భక్తవత్సలుడవు తండ్రి, నిన్ను భక్తిపూర్వకంగా ప్రార్థించి నీ సన్నిధికి చేరినాము. నీ నామమును కీర్తించి మీ అనుగ్రహాన్ని పొందుతాము. మాపై దయచూపు తండ్రి, మేము ఈ వ్రతం చేస్తున్నాము, మాకు ఈ వ్రతానికి అనుగ్రహమేము మాకు మీ సేవ చేసే భాగ్యాన్ని ప్రసాదించినట్లయితే మాకు ఈ వ్రతము శుభమవుతుంది, సంపూర్ణమవుతుంది అని ఆ గోదాదేవి గోపికలందరూ కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మని ఈ విధంగా వేడుకుంటూ ప్రార్థించారు. ఇప్పుడు ఇరవై ఆరవ పాసురం నుండి ముప్పైవ పాసురం వరకు అర్థంతో తెలియజేస్తాను. ఈ పాసురంలో ఆ గోదాదేవి ఏ విధంగా ప్రార్థించినదో ఈ పాసురాల ద్వారా మనము తెలుసుకుందాము. తిరుప్పావై ఇరవై ఆరవ పాసురము. మాలే మణివన్నా మార్గలి నీరాడువాన్ మేలయ్యార్షై వనగల్ వేణువన కేட்டிయేల్ ఇలతై ఎల్లాం நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்து உன் பாயி சென்னியமே போல்வன செப்தங்கள் போய் பாடுடை அனவே சால பெருப்பும் பலையே பல்லானி செய்ப்பாரே கோலவிளக்கே கொடியே விதாமே ஆளினிலையாய் అరులేలో రెంబావాయ్. తిరుప్పావై ఇరవై ఆరవ పాశురం అర్థం ఏమిటంటే, ఆశ్రిత వ్యామోహమే స్వరూపంగా కలిగిన ఇంద్రనీలమణి వంటి శరీరం కలవాడా ఓ వటపత్రసాయి, మార్గశిర మాస స్నానం చేయగా వచ్చాము. మా పూర్వులను ఈ స్నాన వ్రతాన్ని ఆచరించి ఉన్నారు. ఈ వ్రతానికి అవసరమగు ఆ అనుగ్రహాన్ని కోరడానికి వచ్చాము. దయచేసి ఆలకింపుము. భూమండలమంతయు వణుకు కలిగించినట్లు ధ్వనించే పాల వంటి తెల్లనైన శంఖములు సరిగ్గా నీ పాంచజన్యం వంటివి కావలను. అతిపెద్దనైన వాద్యములు కావలను. మృదుమధురమైన కంఠములతో మంగళగానాలను పాడే భాగవతులను కావాలి. వ్రతంలో ముందుకు సాగే నిమిత్తం మంగళదీపము కావాలి. వ్రాత సంకేతములుగా అనేక చాందినీలు కావాలి. లోకాలన్నింటినీ నీ చిరుబొజ్జలో దాచుకొని ఒక లేత మట్టి ఆకు మీద పరుండిన నీకు చేతకానిదేమున్నది స్వామి? కరుణించి మా వ్రతము సాంగోపాంగంగా పూర్తి అగునట్లు మంగళాశాసనం చేసి వీటిని ప్రసాదించుము తండ్రి అని ఇక్కడ వేడుకున్నారు.
తిరుప్పావై ఇరవై ఏడవ పాశురము. కూడారై వెల్లుము షీర్ గోవింద ఉందన్నై పాడిప్పటై కొన్నుయాం పెరుతెమ్మానం నాడు పుగలుం పరిసినాల్ ననాగ చూడగమే తోల్ వలయ్యే తోడే செப்புவே பாடகமே என்றனைய பல்கலனுము யாமணிவோம் ஆடை உடுப்போம் அதன் பின்னே பால் சோறு மூட நீர் பெய்து ములదైవలివార కూడి ఇరుందు కులిరు నేలో రెంబావాయ్. ఇరవై ఏడవ పాశురంలో గోదాదేవి ఆ శ్రీకృష్ణ పరమాత్మతో ఈ విధంగా వేడుకుంటుంది. ఏమిటంటే, నిన్ను ఆశ్రయింపని వారిని కూడా వారి మనసులను మార్చి నీకు దాసులను అయినట్లు చేసి విజయాన్ని సాధించగల ధీమంతుడా, ఓ గోవిందుడా, నిన్ను స్తుతించి నీ నుండి పర అనే వాద్యాన్ని పొంది లోకులచే సన్మానింపబడలేనని మా కోరిక. నీ అనుగ్రహానికి పాత్రులమైన మమ్ము లోకమంతా పొగడాలి. మేము పొందు ఆ సన్మానము లోకులందరూ పొగుడునట్లు ఉండాలి. ఆనాటి మా రూపాలు ప్రకాశవంతంగా తేజోమయంగా విరాజిల్లుతూ ఉండాలి. దానికే మాకు కొన్ని భూషణాలు కావాలి. ముంజేతులకు కంకణాలు కావాలి. భుజములను అలంకరించుకొంటకు భుజకీర్తులు కావాలి. దండలకు తోడవులను ఇంకా ఎన్నో ఆభూషణములను నీవనుగ్రహించగా మేము ధరించాలి, సన్మానం పొందాలి. వీటన్నిటినీ ధరించి ఆపై మేలిమి చీరలను కట్టుకోవాలి. అటుపై క్షీరాన్నము మునుగునట్లు పోసిన నెయ్యి మోచేతి గుండా కారుచుండగా మేమంతా నీతో కలిసి చక్కగా ఆరగించాలి. ఇది మా కోరిక తండ్రి. ఇట్లయిన మా వ్రతము మంగళప్రదము అయినట్లే అని ఆ గోదాదేవి ప్రార్థించింది. తిరుప్పావై ఇరవై ఎనిమిదవ పాశురము. கரவைகள் பின் சென்றுக்கானம் சேர் மன்போம் அறிவொன்று மில்லாத வாய்குலத்து உந்தன்னையம் நாமுடையோம் குதைவான்று மில்லாத கோவிந்தா ఉందన్నాడు ఉరవేల్ నమక్కి జొలిక్క ఒలియాదు అడియాద పిల్లైగలోం అన్బినాల్ ఉందన్నై చిరు పేరలైతనவும் சீறி அருளாதே இதைவா நீ தாராய் పలయ్యేలో రెంబావాయ్. ఇరవై ఎనిమిదవ పాశురంలో ఆ గోదాదేవి ఆ శ్రీకృష్ణ పరమాత్మతో ఇట్లంది: ఓ కృష్ణ, మేము అవివేక శిఖామణులము. తెల్లవారగానే చది త్యాగి పశువుల వెంట అడవికి పోయి పశువులను మేపి సాయంకాలము తిరిగి చేరేవారము. వివేక మేమాత్రమును లేనివారము, అవివేకము లేనివారము, అజ్ఞానులము, గొల్లపడుచులము. నీవు మా గొల్లకులంలో జన్మించుటయే మాకు మహాభాగ్యము. నీ తోడి సహవాసమే మాకు అదృష్టము. ఈ బంధమెన్నటికి తెగనిది, తెంచిలేనిది. అందుకే మా గోపికా కులము ధన్యమైంది. పరిపూర్ణ కళ్యాణ గుణగణాలతో ప్రకాశించే నీవు గోవిందుడవు. మాకు లోక మర్యాద మే మాత్రము తెలియక నిన్ను చిన్న చిన్న పేర్లతో పిలుస్తున్నాము. కృష్ణ గోవింద అని పిలిచాము. స్వామి, అందుకు కోపగించుకోకు. జ్ఞానులు పొందవలసిన ఆ పదవాద్యమును ఈ కారణమున మాకు ఇవ్వను అని అనబోకు. నీతో మెలిగిన సుఖములని ఎంచి మాపై కృప చేయుము అని గోపికలందరూ స్వామికి శరణాగతిని చేశారు. అంటే మేము మిమ్మల్ని ఏ విధంగా పిలిచినా కూడా తప్పు పట్టుకోకండి, మమ్మల్ని క్షమించండి, మేము అజ్ఞానులము, మేము అవివేకులము, దయచేసి మాపై కరుణించుము అని ఆ శరణాగతితో ఆ స్వామిని వేడుకుంటున్నారు. తమను అనుగ్రహించి వ్రతమును పూర్తి చేయగా ఆశీర్వదించమని, తమ తప్పులను క్షమించమని ఆ క్షమారాధన చేశారు. తిరుప్పావై ఇరవై తొమ్మిదవ పాశురము. சித்தம் சிறகாலே வந்துன்னை சேவித்து உன் பொத்தாமரை அடியே போத்தும் போருள் கேளாய் பெத்தம்மே துன்னம் களத்தில் பிரச்சனை குவலெங்களை கொல்லமல் போகாது இதைப்பலை கொல்வா நன்றுகான் గోవిందా.
ఎత్తైకుమేలేలు పిరవిక్కుం உந்தன்னோ டுத்தோமே யாவோமுனக்கே நாமால் செய்வோம் ముత్తిన కామంగల్ మాతేలో రెంబావాయ్. ఇరవై తొమ్మిదవ పాసురంలో ఆ గోదాదేవి ఆ శ్రీకృష్ణ పరమాత్మతో ఈ విధంగా పలుకుతుంది. ఓ స్వామి శ్రీకృష్ణ, నీ పాదారవింద దాసుల మగు మేము మిక్కిలి వేకువనే లేచి నీ సన్నిధికి వచ్చి నిన్ను దర్శించి నీ సుందర తిరువడులకు మంగళాశాసనము చేయుటే మాకు పరమావధి. ఎందుకనగా పశువులను మేపి మా జీవిక మా జీవితం నడుపుకొను అజ్ఞానులమైన మేము చేసే అంతరంగ సేవలను నీవు స్వీకరించకుండా ఉండరాదు. ఏలన నీవు మా గొల్లకులంలో జన్మించి మా కులమును మమ్ములను ధన్యులను చేసినవాడవు. ఓ గోవింద, ఓ పుండరీకాక్ష, మేము నీ వద్దకు పర అనే వాద్యమును పొందుటకు రాలేదు. అదొక నిమిత్తమే, వ్రతము నిమిత్తమే. మేము ఏడేడు జన్మల వరకును మరియు ఈ కాలతత్వముండు వరకును నీకు అనివార్య శేషభూతులమై నీ తోడ చేరి నీ దాస్యమును చేయుచుండు వారం కామా. మా యందు ఇతరములై ఆపేక్షలవైన ఉన్నచో వారిని తొలగించి మమ్ము కృపజూడుము స్వామి. సదా నీ సేవలను మా కోసముగును అని వ్రతఫలమును ఆండాళ్ తల్లి వివరించింది. నీ సేవ చేయటమే మా వ్రతం జయము అని ఆండాళమ్మ తల్లి ఆ శ్రీకృష్ణ పరమాత్మతో ఈ పాశ్రంలో ఈ విధంగా పలికింది. తిరుప్పావైలో చిట్ట చివరి పాసురము ముప్పైవ పాసురము. వంగక్కడల్ కடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்துச் சேயிலையார் செந்நிறை அங்கப்பறை கொன்னுவாத்தை அணி புதுவை பைஜ்லமல தன்னரியல் பட்டர் பீரான் கோதை சொன்ன செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கப்பரிசுரை பாரீரன்னு மால்வ ரைத்தோல் செங்கன் திருமுகத்து செல்வத்திரு மாலால் இங்கம் திருவருள் பெத்திஞ்சுருவ ரெம்பாவாய்.
తిరుప్పావై ముప్పైవ పాసురం ఏం చెబుతుందంటే, ఓడలు కల పాల సముద్రమును దేవతల కోసం మదించి వారికి అమృతాన్ని ప్రసాదించిన వాడును, బ్రహ్మరుద్రాదులకు ప్రభువైనట్టి నారాయణ్ణి చంద్రముఖులైన గోపికలు అలంకృతులై చేరి మంగళాశాసనము చేసి గోకులమునందు పజై అనే వంకతో స్వామిని పొందారు. ఈ కైంకర్య విధమునంతను అలంకారమైన శ్రీవిల్లు పుత్తూరులో అవతరించినట్టియును తామర పూసల మాలలను ధరించిన పేరియాలార్ల అంటే విష్ణు చిత్తుల ఆ పుత్రిక అయిన గోదాదేవి ఆ అండాల తల్లి సాధించింది. ఇది గోపికలు గుంపులు గుంపులుగా కూడి అనుభవించిన ప్రబంధమే ద్రావిడ భాషలో పాశరూపంగా ప్రవహించింది. ఈ ముప్పది పాశురాలను ఒకటిని కూడా విడవకుండా ఈ సంసారమున అనుసంధించువారు గొప్ప పర్వతవలెనున్న నాలుగు భుజములను ఆశ్రిత వాత్సల్యంచే ఎర్రబారిన కనుదోయిగల శ్రీముఖమును ఉభయ విభూతి ఐశ్వర్యములందును గల శ్రీయపతి యొక్క సాటిలేని దివ్యకృపను పొంది బ్రహ్మానందముతో కూడిన వారై ఉండగలరు. శ్రీ గోదా రంగనాథుల అవ్యాజ కృపచే ఈ తిరుప్పావై ద్రవిడ దివ్య ప్రబంధమున ఆ తెలుగున శ్రీసూక్తి మాలికగా ప్రవహింపచేసి పాడించుకున్న వారి దివ్యవాత్సల్యమునకు ఈ దాసుడు రంగనాథుడు ఆజన్మ కృతజ్ఞత అంజళ్ళు ఘటిస్తున్నాడు. శ్రీ ఆండాల్ తిరువడిగలే శరణం, శ్రీ ఆండాల్ తిరువడిగలే శరణం, శ్రీ ఆండాల్ తిరువడిగలే శరణం. తిరుప్పావై ముప్పైవ పాశురాలు పూర్తయినవి. ఈ ధనుర్మాస వ్రతమున ఈ తిరుప్పావై ముప్పై పాశురాలను వాటి అర్థంతో తెలుసుకోవడము మంచి శుభ ఫలితాలను పొందుతారు అని ఇక్కడ ఈ ముప్పై పాశురంలో చెప్పబడింది. ఈ తిరుప్పావై ముప్పై పాశురాలను చదివిన వాటి అర్థాన్ని తెలుసుకుని చదివిన లేదా వాటిని విన్న వాళ్ళందరికీ కూడా సమస్త కోరికలు నెరవేరడము, విద్యలో ఉన్న వాళ్ళకి విద్యాభివృద్ధి, అవివాహితులకు వివాహం అవ్వడము, సంతానం కావాలని కోరుకునే వాళ్ళు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి లాంటి ఆ గొప్ప పుత్రులు పుట్టడము, వ్యాపారంలో విజయము, ఈ విధంగా అన్ని రంగాల్లోనూ విజయమును పొందుతారు. అన్ని రకాల కోరికలు నెరవేరుతాయి అని ఈ తిరుప్పావై పాశురాల యొక్క ఫలశ్రుతిని మన పెద్దవాళ్ళు తెలియజేశారు. ఈ ఛానల్లో తిరుప్పావై మొదటి పాశురం నుండి ముప్పైవ పాశురం వరకు లిరిక్స్ మరియు అర్థంతో చెప్ప చెప్పబడింది. అందరూ ఈ తిరుప్పావై ముప్పై పాశురాలను చదువుతూ అర్థాన్ని తెలుసుకుని తిరుప్పావై ఫలశ్రుతిలో పెద్దలు చెప్పినట్టుగా అలాంటి మంచి ఫలితాలను పొందుతారని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. జై శ్రీకృష్ణ.